Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare.
రేపు Putrada ekadashi, 31వ తారీఖున Putrada ekadashi. ఈ ఏకాదశి పౌష శుద్ధ Putrada ekadashi. ఈ యొక్క ఏకాదశి చాలా చాలా విశేషమైనటువంటి ఏకాదశి. ఏకాదశి యొక్క మహత్యాన్ని భవిష్యత్తు పురాణమునందు శ్రీకృష్ణునికి అలానే యుధిష్ఠిర మహారాజుకు మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ అన్నమాట. అంటే శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజును శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణునితో అడుగుతున్నాడు అనమాట. ఈ యొక్క పుత్ర ఏకాదశి గురించి, ఏకాదశి యొక్క మహత్యం గురించి మాకు తెలియచేయండి అని అనేసి. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ యొక్క ఏకాదశి గురించి చెప్తున్నాడు. ఓ యుధిష్ఠిర, ఈ యొక్క పాశశుద్ధ Putrada ekadashi చాలా చాలా విశేషమైనటువంటి ఏకాదశి. ఏంటంటే ఈ ఏకాదశి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో, ఎవరికైతే భగవంతుని గురించి ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తారో, వారి యొక్క అభిష్టాలు భగవంతుని కీర్తిస్తారో, ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి యొక్క అభిష్టాలు నెరవేరుతాయి. అందుకని ఈ ఏకాదశికి Putrada ekadashi అని పేరుందనమాట. అది అని చెప్తూ, ఓ రాజా, ఒకానొక రాజ్యం ఒకప్పుడు పూర్వకాలంలో భద్రవతి అనే ఒక సుప్రసిద్ధమైనటువంటి ఒక రాజ్యం ఉండేదన్నమాట. అయితే ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సుకేతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఎంతో భక్తి భావన కలిగి ఉన్నటువంటి రాజు. అంతేకాకుండా అతను ఎంతగానో ప్రజలను కన్నబిడ్డల్లాగా ప్రేమించే వ్యక్తి. ప్రజలందరినీ కూడా తన సొంత బిడ్డలాగా ప్రేమిస్తూ ఎంతో చక్కగా ఆ రాజ్యపాలనను కొనసాగిస్తున్నటువంటి ఈ యొక్క సుకేతుడనే రాజు. అయితే ఈ రాజు ఇలా అయితే ఉన్నాడు, చక్కగా రాజ్యమంతా కూడా పరిపాలింపజేస్తున్నాడు. కానీ రాజుకు తన మనసులో ఒక బాధ, తెలియనటువంటి ఒక బాధ, తన మనసులో ఆందోళన. కారణం ఏమిటి అంటే ఈ రాజుకు సంతానం లేదు, పుత్ర సంతానం లేదు. ఈ పుత్ర సంతానం లేని కారణంగా రాజు ఎంతగానో మదన పడుతున్నాడు. తనలో తను ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. సో తను ఎంతో ప్రయత్నం చేశాడు, తన జీవితకాలం ఎంతో, ఎప్పుడు కూడా ఎటువంటి పాపము కూడా తను చేయలేదు. ప్రజలందరినీ కూడా ఎంతగానో ప్రేమించిన వాడైనప్పటికీ కూడా రాజుకు ఈ సంతానం లేని కారణంగా రాజుకు ఎంతగానో మనసుకు బాధ కలిగిన వాడై ఆ రాజు బాధపడుతూ తను ఒకరోజు ఏం చేశాడు అంటే తన మంత్రులను, ఆ రాజ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణులను పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేశాడనమాట. ఆ సమావేశంలో రాజు అంటున్నాడు, నేను ప్రజలందరినీ కూడా ఎంతగానో పరిపాలిస్తున్నాను. నేను నా జీవితంలో ఏదైనా తప్పు చేసి ఉంటే దయతో నాకు తెలియచేయండి. ఇప్పుడు మనము ఏదైనా ఒక తప్పు చేస్తున్నాం అనుకోండి, మనకు కష్టం వస్తుంది. ఆ తప్పును తెలియచేసే వాళ్ళే బ్రాహ్మణులు, గురువులు, మంత్రులు. మనం కరెక్ట్ అనుకోకూడదు అనమాట. సో కాబట్టి ఈ రకంగా ఈ రాజు ఏమడుగుతున్నాడంటే ఆ మంత్రులను, అలానే బ్రాహ్మణులను, పురోహితులను, గురువులను, సాధువులను అందరినీ కూడా ఆ సమావేశపరిచి, మహాత్మా, నా మనసులో ఎంతో బాధ ఉంది. ఎందుకు బాధ ఉందంటే నేను ప్రజలందరినీ కూడా కన్న బిడ్డలుగా చూస్తున్నప్పటికీ నాకు సంతానం కలగడం లేదు. ఈ సంతానం లేనటువంటి వ్యక్తికి ముక్తి లభించదు కదా, స్వర్గం లభించదు కదా. ముక్తిని పొందినటువంటి వానికి, స్వర్గం లభించినటువంటి వానికి జీవిత గతులేముంటాయి? కనుక నాకు ఈ యొక్క సంతానం లేని కారణంగా నా మనసు ఎంతగానో బాధపడుతుంది. రాత్రి పూట తనకు నిద్ర కూడా రావడం లేదు, ఆహారం కూడా తను తీసుకోలేకపోతున్నాడు. కాబట్టి ఈ రాజుగారు ఇప్పుడు చెప్తున్నారు అనమాట, మీరు ఈ రాజ్యం యొక్క బాధ్యతను మీరు స్వీకరించండి, నేను అడవికి వెళ్ళిపోతాను అని చెప్పి ఆ యొక్క రాజ్య బాధ్యతను బ్రాహ్మణులకు, మంత్రులకు అప్పచెప్పిన వాడైన ఆ యొక్క సుకేతుడనే రాజు అక్కడి నుంచి రాజ్యంలో నుంచి బయలుదేరి ఆయన నేరుగా అడవికి వెళ్ళిపోయాడు అనమాట. సో అడవికి వెళ్ళిపోయినటువంటి రాజు ఒక దట్టమైనటువంటి అడవికి వెళ్ళిపోయాడు. ఆ అడవిలో ఒక ప్రాంతంలో కూర్చుందాము అనుకున్నాడు పాపం. కూర్చుందాం అనుకుంటే ఆ ప్రాంతంలో పులులు, ఏనుగులు, క్రూరమైనటువంటి మృగాలు తిరుగులాడుతూ అవి శబ్దం చేస్తున్నట్లు రాజుకు వినవచ్చాయి. అయితే రాజుగారు ఈ ప్రదేశం సరైనది కాదు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి మరొక కొంచెం దూరంగా వెళ్ళాడనమాట. ఒక ప్రాంతానికి వెళితే అక్కడ ఒక విశేషమైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి, ఒక అందమైనటువంటి ఒక కొలను ఉందన్నమాట. ఆ ప్రదేశం ఎంతో ఆనందంగా, ఎంతో హాయినిస్తుంది. అక్కడికి వెళ్ళగానే ఈ సుకేతుడు అనే రాజుకు ఎంతో ఆనందం కలిగి అక్కడ కూర్చొని తను ఆలోచిస్తూ ఉన్నాడనమాట. ఏం చేయాలి, నేను పుత్ర సంతానం కోసం ఏం చేయాలి అని మదన పడుతూ ఉన్నటువంటి ఆ రాజును, ఆ విధంగా ఉన్నటువంటి రాజును అక్కడే అప్పుడే కొంతమంది ఋషులు ఆ ప్రదేశానికి వస్తున్నారనమాట. వచ్చారు, రాజును చూశారనమాట. చూసినటువంటి ఆ ఋషులు రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజు లేచి నిలబడి ఆ ఋషులకు వినయపూర్వకమైనటువంటి ప్రణామాలు అర్పించి వారిని ఎంతగానో సంతృప్తిపరిచి, అంటే వారికి సేవ చేసి వారికి ఎంతగానో సంతృప్తిపరిచినటువంటి రాజును చూసినటువంటి ఋషులు, రాజా, నిన్ను చూస్తుంటే ఏదో మనసులో మదన పడుతున్నట్లు మాకు అనిపిస్తుంది. అసలు నీకు కలిగినటువంటి బాధ ఏంటి? దేనికోసం నీవు బాధపడుతున్నావు? ఎందుకొరకు నువ్వు ఇంతగా కుంగిపోతున్నావు అని ఆ ఋషులు ఆ రాజును అడిగారనమాట. అప్పుడు రాజు ఆ ఋషులతో చెప్తున్నారు, మహాత్మా, ఓ మహాత్ములారా, నేను నా జీవితం అంతా కూడా నాకు తెలిసినంత వరకు పుణ్యకార్యాలే చేశాను, భగవద్భక్తిని కొనసాగించాను. నా ప్రజలందరినీ కూడా నేను ఎంతగానో ప్రేమతో చూసుకున్నాను, వారిని నా కన్న బిడ్డల కంటే ఎక్కువగా చూసుకున్నాను. నా మంత్రులను, బ్రాహ్మణులను, గోవులను నా రాజ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను పరిపాలన చేస్తున్నాను. కానీ నా మనసుకు ఎంతో బాధ కలిగించే విషయం ఏమిటంటే, నాకు పుత్ర సంతానం లేదు. పుత్ర సంతానం లేని వానికి గతులుండవు కదా. ఈ విషయం నన్ను ఎంతగానో బాధ పెడుతుంది. ఇదొక్కటే నన్ను ఎంతగా బాధ పెడుతుంది. నా రాజ్యం సుసభ్యంగా ఉంది, చక్కగా పంటలు పండుతున్నాయి, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు, కానీ నేను ఒక్కనే ఆనందంగా లేకుండా ఉన్నాను. ఇది నాకున్నటువంటి పరిస్థితి, నాకున్నటువంటి ప్రతి నిమిషం ఒక దుఃఖాన్ని కలిగింపజేసే పరిస్థితి ఇది అని ఎప్పుడైతే ఆ రాజు ఋషులతో చెప్పారో అప్పుడు ఆ ఋషులు అంటున్నారనమాట, రాజా, నీకు ఒక విశేషమైనటువంటి వ్రతం గురించి చెప్తాం. మేము ఈ యొక్క కొలనుకి ఎందుకు వచ్చామంటే, రేపు తెల్లవారు కానీ Putrada ekadashi అని ఒక ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతం చేయడానికి మేము ఈ యొక్క ప్రదేశానికి వచ్చాం. ఈ ప్రదేశం చాలా విశేషమైనటువంటిది కాబట్టి మేమందరం కూడా ఇక్కడే ఉండి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి వెళ్తూ ఉంటాం మళ్ళీ. కాబట్టి నీవు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అని ఆ ఋషులు ఆ రాజుకు తెలియజేసిన వారే. ఆ రాజు కూడా ఆ ఋషులతో కలిసి ఆ ప్రదేశంలోనే, ఆ యొక్క కొలన దగ్గరే, ఆ అడవిలో వాళ్ళు ఆ రోజంతా కూడా తెల్లవారింది, రాత్రి అయింది, తెల్లవారింది. ఆ తెల్లవారుగానే ఏకాదశి అనేది ప్రారంభమైపోయింది.
ఆ రోజు ముందు రోజు రాత్రి నుంచి రాత్రి సాత్విక ఆహారం మాత్రమే తీసుకున్నటువంటి వారి, అంటే ఆ ఋషులు ఏవో కొన్ని కందమూలాలు ఏదో కొంచెం ఆకులు తీసుకున్నట్లే మనకు కథ చెప్తుందన్నమాట. అలా తీసుకున్న వాళ్ళే ఆ రోజు నైట్ భగవన్నామ స్మరణ చేస్తూ నిద్రలేక జారుకున్నటువంటి సాధువులు, ఆ ఋషులు, ఆ రాజుగారు తెల్లవారుగానే అంటే బ్రహ్మముహూర్తానికి ముందే నిద్రలేసి వాళ్ళు స్నానాదులు ఆ కొలనులో చేసుకొని వాళ్ళు ఈ ఏకాదశి వ్రతం అంటే హరివాసం, హరినామాన్ని చేయడంలో వాళ్ళు నిమగ్నమయ్యారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా భగవన్ నామం చేయడంలో ఆ రోజంతా కూడా గడిపేశారనమాట. అలా ఆ రోజంతా గడిచిపోయింది. మరుసటి రోజు తెల్లవారింది. ఆ విధంగా ఆ రోజంతా కూడా ఈ పుత్రదా ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వాడైన ఆ రాజు ఎంతగానో ఆ సాధు సాంగత్యంలో ఆనందాన్ని పొందినటువంటి రాజు తిరిగి ఆ సాధువుల దగ్గర సెలవు తీసుకొని తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పుడు ఆ రాజు ఎప్పుడైతే సాధువులతో కలిసి భగవన్నామం చేసుకున్నాడో ఆయన ఎంతగానో ఆనందం పొందాడనమాట. పొంది సెలవు తీసుకున్నట్టు వెళ్తున్నటువంటి రాజు రాజ్యానికి వెళ్ళాడు. యథావిధంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అలా చేరినటువంటి రాజు తన యొక్క పరిపాలన కొనసాగిస్తున్నటువంటి రాజుకు కొంతకాలంలోనే శుభవార్త వచ్చిందన్నమాట. ఏమిటి ఆ శుభవార్త అంటే తన భార్య గర్భవతి అయ్యింది. అలా 9 మాసాలు నిండగానే తనకు ఒక మంచి ఒక అందమైనటువంటి ఒక శిశువు, మగ శిశువు ఆ రాజుకు జన్మించాడనమాట. ఎంతో కాలముగా లేక లేక ఆ సంతానం కోసం ఎంతో ప్రయత్నం చేశాడు. వాటికి వివాహాలు కూడా చేసుకున్నాడు, కానీ సంతానం లేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ వ్రతం చేసి, ఈ కథలో ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే ఆయన సాధు సాంగత్యంలో వెళ్ళి ఈ వ్రతాన్ని ఆచరించాడో ఆ పుణ్యఫలంగా తన భార్య గర్భం దాల్చింది అని యొక్క మనకు ఈ యొక్క భవిష్యత్తు పురాణంలో చెప్పబడుతుందన్నమాట. ఈ కథ భవిష్యత్తు పురాణం నుంచి చర్చిస్తున్నాం. ఎంతగానో రాజుకు ఆనందం కలిగింది. పన్నింటి బిడ్డ పుట్టాడు, ఎంతో ఆనందంగా పొంగాడు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఆ బాధ్యతలంతటినీ కూడా ఆ పిల్లవానికి అప్పచెప్పిన వాడైన ఆ రాజు తర్వాత అప్పచెప్పేసి పూర్తిగా ఆయన భక్తి మార్గాన్ని స్వీకరించి భగవద్ధామాన్ని చేరుకున్నాడు అని చెప్తూ శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకు ఈ వృత్తాంతాన్ని తెలియజేస్తున్నాడు అనమాట. అందుకని ఇది ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా భవిష్యత్తు పురాణం నుంచి శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మధ్య జరిగినటువంటి ఒక సంభాషణగా ఈ ఏకాదశి మహత్యం అనేది మనకు ఆవిర్భవించిందనమాట. ఈ రకంగా మనకు ఏకాదశి వ్రతం వచ్చింది. కాబట్టి ఏకాదశి అనేది నెలలో 2 సార్లు వస్తుంది. 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒక్కసారి ఏకాదశి వ్రతం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మానవ జీవితం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా, అంటే స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ ఏకాదశి వ్రతాన్ని పండ్లు, పాలు, జలం లేదా నిర్జలతో పండ్లు పాలు తీసుకొని ఆ ఉపవాసం అంటే హరినామాన్ని చేస్తూ ఆ రోజంతా గడపవచ్చు. తర్వాత లేదా జలాన్ని మాత్రమే తీసుకొని ఆ రోజంతా భగవన్ నామం సంకీర్తనలో నిమగ్నం అవ్వచ్చు. లేదా ఏమీ తీసుకోకుండా నిర్జల అంటారు. నిర్జలగా భగవన్ నామాన్ని చేస్తూ, అంటే ఏకాదశికి మరొక పేరు హరివాసం, హరితో నివాసం అన్నమాట. అందుకని ఈ విధంగా ఎప్పుడైతే జీవుడు భగవన్నామ సంకీర్తనలో భగవంతుని యొక్క సేవలో నిమగ్నం అవుతాడో ఆ జీవుడుకు తన యొక్క జీవితాన్ని సఫలీకృతం చేసుకుంటాడనమాట. అందువల్ల ఈ ఏకాదశి వ్రతం అనేది చాలా విశేషమైనటువంటి వ్రతం. మనం ఎన్నో రకాల వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం, కానీ ఏకాదశి వ్రతం అనేది తప్పనిసరిగా మానవులుగా జన్మ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ఏ దేవుడి దేవతలను ఆరాధించే వ్యక్తులు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించమని శాస్త్రం మనకు చెప్తుందన్నమాట. ఒకవేళ మనకి ఏకాదశి వ్రతం తెలియక మనం పాటించలేదనుకోండి, అప్పుడు మనం ఏకాదశి నామాలను పారాయణ చేసి ఆ ఏకాదశి ఫలితాన్ని మనం పొందొచ్చు. ఎప్పుడునంటే మరో తర్వాత వచ్చే ఏకాదశిని పాటించడం ద్వారా ఈ పారాయణం మనకు ఫలిస్తుంది అని మనకు శాస్త్రం చెప్తుంది అనమాట. అందుకని మనం ఇప్పుడు ఈ ఏకాదశి పారాయణ చేద్దాం అందరం కూడా. నేను చెప్తాను, మీరు కూడా నాతో పాటు ఆ యొక్క ఏకాదశి పేర్లను పలుకుదాం. పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి, వరుద్ధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, పాండవ నిర్జల ఏకాదశి,
కామదా ఏకాదశి, వరుధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, పాండవ నిర్జల ఏకాదశి,
యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామికా ఏకాదశి, పవిత్ర రూపిణి ఏకాదశి,
యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామికా ఏకాదశి, పవిత్ర రూపిణి ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ
అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్తన్న ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షదా ఏకాదశి, సఫల ఏకాదశి, Putrada ekadashi, షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, ఆమలిక ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మని ఏకాదశి.
రమా ఏకాదశి, ఉత్తన్న ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షదా ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రదా ఏకాదశి, షట్తిలా ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, ఆమలిక ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి.
ఈ విధంగా 26 ఏకాదశులు ఉంటాయి. సంవత్సరానికి 24 వస్తాయి. ఈ రెండు ఏకాదశులు మాత్రం అతికి మాసంలో 3 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మిగిలిన రెండు ఏకాదశులు వస్తాయి. ఎవరైతే ఈ విధంగా ఆ ఏకాదశి నామాలను పారాయణ చేస్తారో వాళ్ళు కూడా ఈ ఏకాదశి వ్రతం పాటించిన ఫలితం లభిస్తుంది అనని శాస్త్రం చెప్తుంది. కాబట్టి దయచేసి రేపు Putrada ekadashi వారికి ఎవరికైతే పుత్ర సంతానం కావాలనుకుంటున్నారో, ఎవరికైతే పుత్ర సంతానం లేదో వారు ఏకాదశి వ్రతం ద్వారా పుత్ర సంతానం పొందవచ్చు అని శాస్త్రం చెప్పబడుతుందన్నమాట. హరే కృష్ణ. ఏకాదశి మహోత్సవంకి హరే కృష్ణ.
జై.